ఎల్లుండి
మన ఇంటికి తెచ్చి మరి తెచ్చిస్తారు కానీ మీరు వేసుకోండి.
నా హృదయపూర్వక నమస్కారం. మా రాజశేఖర మా కార్పొరేటర్లకు, మా నాయకులందరికీ, ఇక్కడ వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. జగదీశ్ అన్నయ్య, జగదీశ్ అన్న ప్రోగ్రామ్ చాలా సంతోషం. ఇక్కడికి వచ్చి అనిపించింది, మిమ్మల్ని అందరిని చూస్తుంటే అంత దూరం నుంచి మేము వస్తున్నప్పుడు బాయ్ సాబ్ అందరిని నోపించుకుంటూ సారి గారు అందరినీ నోపిస్తుంటే ఎందుకు ఇక్కడ మేము కూడా రోజు రావద్దన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. అంటే మన రోజులో 24 గంటలలో మరి ఎన్నో స్ట్రెస్లతోటి
దినదిన కార్యక్రమం గడుపుతుంటాం. దాంట్లో ఈ విధంగా ఒక అర్ధ గంట సేపు, గంట సేపు ఆహ్లాదంగా గడపడం చాలా గొప్ప విషయం. నన్ను నిజంగా ఆశీర్వదించి గెలిపించినందుకు కూడా చాలా సంతోషం, ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ త్వరలోనే ఈ యొక్క గుర్రపు డెక్క సమస్య, మనకి ఇంకా ఈ పార్క్ లో ఉన్న సమస్యలను కూడా త్వరలోనే తీరుస్తామని చెప్తున్నాము. ఎస్టీపీ కంప్లీషన్ గానికి అతి త్వరలోనే ఎస్టీపీ మనకు అందుబాటులోకి వస్తుంది. మురుగునీరు ఒక్కసారి ఇందులోకి రాకుండా ఉన్నప్పుడు, ఓన్లీ వర్షం నీళ్ళు వచ్చినప్పుడు గుర్రపు డెక్కను కూడా పూర్తిగా అశాంతంగా తీయడానికి అవకాశం దొరుకుతుంది. ఎందుకంటే ఎన్నిసార్లు ఆఫీసర్లు చెప్పినా కానీ వాళ్ళు సగం తీసేలో కూడా ఇంకో దిక్కించి ఈ డెక్క పెరుక్కుంటూ వస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాలని. ఇంకా కొన్ని జిమ్ ఎక్విప్మెంట్ ఈ ట్రాక్ లో కొంచెం అంటే స్మూత్ గా ఉండే ఎత్తు లేకుండా చేసుకునే బాధ్యత కూడా మాదే. త్వరలోనే అవి కూడా కంప్లీట్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మా అభ్యర్థి Ragidi Lakshmareddy గారిని గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ప్రత్యేకంగా మన malkajgiriలో మనం చూస్తున్నాం, మనకు అనేక కేంద్ర ప్రభుత్వంతో పనులు చాలా ఉన్నాయి, అనేక సమస్యలు, ముఖ్యంగా రైల్వేలతో. ఈ రైల్వే వంతెనలు నిర్మించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఇక్కడ ఒక కార్పొరేటర్, ఎమ్మెల్యే, ఎంపీ కూడా మన అభ్యర్థి ఉంటే, మన వ్యక్తే ఉంటే అక్కడ మన malkajgiri గురించి మాట్లాడే అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు మన అభ్యర్థిని గెలిపించి మన రైల్వే వంతెనలు పూర్తి చేసుకునే విధంగా మీరు సహకరిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
MP MP.
ఎవరు మీరు?
సంవత్సరం 7 10లో ఉన్నాం. 7 సంవత్సరం 70 కోట్లు.